మార్పు రాదు. ప్రార్థన చేద్దాం. ఆయన అవమానపరిచిన మార్పు రాదు. పోలీస్ స్టేషన్లు పెట్టినా మార్పు రాదు. కొట్టించినా మార్పు రాదు. బ్రెయిన్ మీద అపవిత్రత పట్టి పీడిస్తున్నది. ప్రార్థిద్దాం. ప్రార్థన వలన ఇది సాధ్యమవుతా ఉంటది. లక్షలు లక్షలు ఖర్చు పెట్టిన ఇది సాధ్యం కాదు. ప్రార్థన వలనే సాధ్యమైతా ఉంటది. ఆయనలో మార్పు వచ్చేంత వరకు ప్రార్థన ప్రారంభించుదాం మనము. ఈ ప్రార్థన సంవత్సరానికి దేవుడు అంత ప్రార్థన తన మీదికి, తన బ్రెయిన్ మీదికి రప్పిస్తుంటాడు. బ్రెయిన్ మీద పనిచేస్తున్న ఇప్పుడే అపవిత్రతను తీసేయండి. అందరూ అనాలి, బ్రెయిన్ మీద అపవిత్రతను తీసేయండి ప్రభా. తాగుడు మీద పెడుతున్న దయ్యమును యేసు నామములో తీసేయండి ప్రభా. నాయన అయ్యా తండ్రి మీకు స్తోత్రములు.